రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ కాకినాడ జిల్లా యువజన విభాగం నూతన అధ్యక్షుడిగా తుని పట్టణానికి చెందిన నార్ల రత్నాజీ, లీగల్ కమిటీ చైర్మన్గా పెనుగొండ కామరాజు, వాణిజ్య విభాగం వైస్ చైర్మన్గా బత్తల గణేష్, వాసవి సేవాదళ్ వైస్ చైర్మన్గా కేదర్శెట్టి శివ, సోషల్ మీడియా వైస్ చైర్మన్గా వేల్చూరు గుప్తా, ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షుడిగా కారుమూరి వీరభద్రరావు, మెడికల్ కమిటీ కన్వీనర్గా మణికొండ కుమార్, వాణిజ్య విభాగం వైస్ చైర్మన్గా గ్రంథి కొండలరావు, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్గా కడిమిశెట్టి సూర్యప్రకాష్, కుసుమంచి వాసు, కడిమిశెట్టి రాజు, మద్దుల సుధాకర్, ఓడా గుప్తా, దేశు లోవరాజు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా వారు తునిలో మీడియాతో మాట్లాడుతూ ఆర్యవైశ్యుల అభ్యున్నతికి, సంఘ అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని చెప్పారు. కీలక బాధ్యతలు అప్పగించినందుకు కమిటీ పెద్దలకు, ఆర్యవైశ్య ప్రముఖులకు వారు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోటనందూరు మండలం ఆర్యవైశ్య నాయకులు వెలగా కృష్ణారావు పాల్గొన్నారు.
దాని ప్రకారంగా మనకి కాకినాడ జిల్లా దగ్గరికి వచ్చేసరికి ఏమైందంటే, కాకినాడ జిల్లా మొన్న ఎలక్షన్స్ జరిగాయి. ఆ ఎలక్షన్స్ ఒక నమ్మకం అంటే మాకు మొట్టమొదటి అలవాటైన పద్ధతి ఏమిటంటే ఎలక్షన్ వరకు వెళ్ళాం, ముందుగానే కూర్చొని ఎవరు చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించుకుంటూ మనం అందరికీ ఉపయోగపడే వ్యక్తి ఎవరున్నారో చూసుకుని వాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళ చేత ఆ కార్యక్రమాలు చేయించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తున్న పద్ధతి. అదే పద్ధతిలో మొన్న కూడా చేశారు, మంచి పద్ధతిలో. ఆ ప్రకారంగా చేసిన పద్ధతిలో మనకి తునికి ఒక పన్నెండు మందికి మంచి మంచి స్థానాలు ఇవ్వడం జరిగింది.
పదిహేను.
పద్దెనిమిది మందికి మంచి మంచి స్థానాలు కల్పించడం జరిగింది. ముఖ్యంగా అందులో నార్ల రత్నాజీకి ప్రత్యేకంగా యూత్ కమిటీ అని చెప్పి ప్రత్యేకంగా ఇచ్చారు ఆయనకి. అది చిన్నది కాదు, ఇంచుమించుగా జిల్లా ప్రెసిడెంట్కి ఏ వాల్యూ ఉందో దీనికి అదే వాల్యూ ఉంటుంది, అంత అంతలాగే ఉంటుంది అది. అంత వాల్యూ ఉన్న పోస్ట్ని ఆయనకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే జిల్లాలో ఈ యూత్ ఏదైతే ఉందో ఈయన ఒక్కరే ఉంటారు ఆ కమిటీ చైర్మన్. కానీ ఈయన తన ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలోనే ప్రతి టౌన్లోనే కూడా కమిటీలు వేసుకోవచ్చు. నాకు స్టేట్ కమిటీలో కార్యదర్శిగా నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. స్టేట్ కార్యదర్శి, అదేవిధంగా రెండో పోస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. జిల్లాలో కూడా లీగల్ కమిటీ చైర్మన్గా ఇచ్చారు. అంటే నేను ఎల్ఎల్బి చదువుకున్నాను ఉద్దేశంతో వాళ్ళు లీగల్ కమిటీ చైర్మన్గా వేసుకున్నారు. అయితే ఎన్ని కన్నా మేము గొప్పగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, సరే మా ఇద్దరం ఎలాగ పైన ఉంటాం, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ అది కాదు పరిస్థితి. పదహారు మందికి మేము కాక వాళ్ళందరికీ కూడా జిల్లా పోస్టుల్లోని అవకాశం ఇచ్చి తునికి ప్రత్యేకం వాల్యూ ఇచ్చి ఈ పదహారు మందిని నాయకులుగా తీర్చిదిద్దే అవకాశం ఇవాళ మాకు ఇవ్వడం జరిగింది.
ఒక్కసారి
Rottweiler Nagendra Kumar. Ready sir.
Media సోదరులందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలండి.
మరి ఇన్ని సంవత్సరాల నుంచి తుని నియోజకవర్గంలో ఉన్న మీడియా సోదరులందరూ మా ఆర్యవైశ్యులకి ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ మేము ఎప్పుడు పిలిచినా మీరు వస్తుంటారు. దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఆర్యవైశ్య సంఘం అంటే వంద సంవత్సరాల చరిత్ర ఉన్నది, అంతకు ముందు నుంచి ఉన్నదండి ఆర్యవైశ్యులు అంటే. ఆర్యవైశ్యులు అంటే సేవ, సేవ అంటే ఆర్యవైశ్యులు. మరి అదే తీరులో మా పెద్దలు మాకు నేర్పిన విధానంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ తుని తుని నియోజకవర్గంలో మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ పెద్దల ఆధ్వర్యంలో జరుగుతూ ఉండేవి. అలా రాను రాను మేము కూడా ఎదగాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా నాయకత్వం వహించుకోవడం గురించి కొన్ని క్లబ్బులు, వాసవి క్లబ్బు, మండల ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య సంఘం, అలాగా ఇలాగా మన అమ్మవారి గుడి చైర్మన్ కింద ఇలాంటి పదవులన్నీ వహిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చు. అలాగే మొన్న తూర్పుగో తూర్పుగోదావరి జిల్లాలో ఉండేదండి మొత్తం. మా అంటే దాన్ని మన స్టేట్ గవర్నమెంట్ జిల్లాల విభజన చేస్తున్న తరుణంలో మన దాంతోపాటు కమ్యూనిటీ విభజన కూడా చేసుకుంటే బాగుంటుందన్న ఒక ఆలోచనతో గత మూడు నెలలు నాలుగు నెలల నుంచి మన గ్రంథి బాబ్జీ గారు ఆధ్వర్యంలో మన టీజీ వెంకటేష్ గారు సూచనల మేరకు మా స్టేట్ ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ అయిన చిన్నరామ సత్యనారాయణ గారి సూచనల మేరకు కాకినాడలో మూడు విభజన చేసిన తర్వాత కాకినాడ జిల్లా కోనసీమ జిల్లాకు ప్రమాణ స్వీకారం కాకినాడలో వెంకీ రెసిడెన్స్లో పెట్టడం జరిగింది. మరి అదే తుని నుంచి ఇందాక కామరాజు గారు అన్నట్టు నూట యాభై మందితో బయలుదేరి యలమల రామకృష్ణ గారి ఆశీస్సులు మేము తీసుకుని అక్కడి నుంచి ప్రమాణ స్వీకారానికి వెళ్ళడం జరిగిందండి. ఆ ప్రమాణ స్వీకారంలో తుని నుంచి వచ్చిన విధానం చూసి ఆర్యవైశ్యుల ఐక్యత అన్నది మీ మిమ్మల్ని చూసి నేర్చుకోవాలన్న విధంగా మేము అక్కడికి బయలుదేరడం అనేది జరిగింది. కానీ మరి స్టేట్ పదవులు ఆల్రెడీ మరి బాబ్జీ మా కామరాజు గారికి మాకు కూడా గత రెండు నెలల నుంచి కూడా స్టేట్లో పదవులు ఇస్తారని చెప్పారు. ఆ పదవుల నిమిత్తం కాల్కూరు నాగబాబు గారు ఆధ్వర్యంలో నిన్న చిన్నరామ సత్యనారాయణ గారు ద్వారాగా నిన్న మాకు ఈయన స్టేటు జాయింట్ సెక్రటరీగా, ఎగ్జిక్యూటివ్ మెంబర్గా నాకు ఇవ్వడం జరిగింది. మరి దీనికి ప్రత్యేకంగా టీజీ వెంకటేష్ గారికి, కాలకూరు నాగబాబు గారికి, కాలకూరు నాగబాబు గారు అల్లుడైన సు సుధీర్ బాబు గారికి, ఎందుకంటే టీజీ గారితో అనునిత్యం ఆయన టచ్లో ఉంటాడండి. ఆయన వల్ల కామరాజు గారి సూచన మేరకు మా వరకు కూడా మాకు స్టేట్లో పదవులు ఇవ్వడం జరిగింది. అలాగే కాకినాడలో కని విని ఎరగని తీరులో తునిలో పద్దెనిమిది మందికి పదవులు ఇవ్వడం ఇదే మొట్టమొదటిసారి అండి. ఇప్పుడు దాకా తూర్పుగోదావరి జిల్లాలో నేను చేశాను, తర్వాత కొంతమంది చేస్తాను తప్ప సుబ్రాయలు గారు, టీకే గారు వాళ్ళు ఎప్పుడు పద్ధతిగా ఉండేవారు. వాళ్ళ ఆధ్వర్యంలో మేము కూడా కొన్నాళ్ళు చేసాం. కానీ అత్యధికంగా తునిలో ఇన్ని పదవులు ఇవ్వడం ఇదే. దీన్ని ప్రత్యేకంగా మరి గ్రంథి బాబ్జీ గారికి, బచ్చు శేఖర్ గారికి, చక్కా ప్రకాష్ గారికి, మన వెలగ నగేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. మరి మేము సేవా కార్యక్రమం చేసే విధంలో ముందుగా ఉంటాం కాబట్టి మాకు ఇచ్చిన పదవులకి ఎక్కువ సేవలు చేసుకుంటూ ఇంతమంది ఉండడం వలన మాతో పాటు ఈ సేవలకి వీళ్ళు కూడా ఇది అవుతున్నారు కాబట్టి మా అందరికీ కూడా మాకు ఈ పదవులు అలంకరించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
జై వాసవి.
నమస్తే.
అలాగే నూతనంగా ఏర్పడిన కాకినాడ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మొన్న ఉదయం
పదే
మన రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ చైర్మన్ గారు అయినటువంటి చిన్న రామ సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో కాకినాడ ఎమ్ టౌన్ ఎమ్మెల్యే గారు అయినటువంటి మన కొండబాబు గారు ఆధ్వర్యంలో చైర్మన్గా చైర్మన్గా మొత్తం కమిటీ అంతా కూడా నూతన కమిటీ ఏర్పడడం జరిగింది.
చిన్న
ఆ కమిటీలో నూతన కమిటీలో భాగంగా కోటనందూరు మండలం నుంచి కోటనందూరు గ్రామంలో నాకు, అనగా నేను వెలగా వెంకటకృష్ణారావు, నాకు ఆర్యవైశ్య కాకినాడ జిల్లా జాయింట్ సెక్రటరీగా నాకు పదవి ఇవ్వడం జరిగింది. ఈ పదవి నాకు ఎంతో బాధ్యతను పెంచింది. ఆర్యవైశ్యుల పట్ల అలాగే ఇతరుల పట్ల కూడా ఎంతో బాధ్యత పెంచినట్టుగా భావించి నేను నా వంతు కృషిగా ఆర్యవైశ్యులందరికీ కూడా నా వంతు సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుకు నడుస్తానని చెప్పి మనస్ఫూర్తిగా సభాముఖంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ పదవిని ఇచ్చినందుకు, అలాగే నా బాధ్యతను పెంచినందుకు నా ప్రియ మిత్రులైనటువంటి మన కామరాజు గారికి, అలాగే నార్ల రత్నాజీ గారికి, అలాగే పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.